హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ akshara. ఈ రోజు అయితే మేము నిడదవోలు వాడపల్లి వెళ్తున్నాము. సో క్లైమేట్ అయితే వర్షం వర్షంగా ఉంది. మేము ఆటోలో వెళ్తున్నాము. అప్పటికి ఆటో వచ్చేసింది, ఇంకా రెడీ అవ్వలేదు. సో ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ చేయొద్దు. ఈ రోజు మా జర్నీ వినాయకుడి దర్శనంతో స్టార్ట్ అయింది. రాజమండ్రిలో వర్షం పడితే రైల్వే స్టేషన్ దగ్గర మొత్తం చెరువుల్లా అయిపోతుంది కదా. సో ఎవరైనా మన రాజమండ్రిలో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే అవునో కాదో నాకు కామెంట్ చేయండి. మా పెద్దమ్మ వాళ్ళతో, హేమంత్ గాడు, మహేష్ అక్కతో ఫస్ట్ వాడపల్లికి స్టార్ట్ అయ్యాం. ఈ రోజు క్లైమేట్ అయితే వర్షం పడుతూ చాలా కూల్గా ఉంది. సమ్మర్లో కూడా మా జర్నీ రోజు వర్షం పడడం మా అదృష్టమనే చెప్పాలి. రాజమండ్రి నుంచి వాడపల్లి వెళ్ళాలంటే ధవళేశ్వరం బ్యారేజ్ మీదుగా వెళ్ళాలన్నమాట. ఈ క్లైమేట్లో ఇలా గోదావరి బ్యారేజ్ మీదుగా ట్రావెల్ చేయడం ఎంత అందంగా ఉంటుంది కదా. అలాగే ఈ కాటన్ ధర కట్టిన ఈ బ్యారేజ్కి చాలా హిస్టరీ ఉంది. ఎవరైనా ఫస్ట్ టైం ఈ కాటన్ బ్యారేజ్ని విజిట్ చేస్తే ఎంట్రన్స్లోనే దీనికి సంబంధించిన మ్యూజియం ఉంటుంది. మిస్ అవ్వకుండా విజిట్ చేయండి. బొబ్బర్లంక నుంచి వాడపల్లి వరకు పచ్చని చెట్లు, గోదావరి కాలువ మధ్యన ప్రయాణం చేస్తూ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత వాడపల్లి చేరుకున్నాం. మేము ఫ్రైడే వచ్చాం కాబట్టి అంతగా జనాలు లేరు. అదే శనివారం అయితే అంతే సంగతులు. ఫైనల్గా మా ఐషక్క నేను కలిసి చాలా కష్టపడి వీడియో చేసాం. సో ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. క్లైమేట్ చాలా చల్లగా ఉంది, వర్షం కూడా పడుతుంది.
వర్షం అయితే పడట్లేదు. క్లైమేట్ ఎలా ఉంటే చాలా కన్వీనియంట్ గా ఉంటది జర్నీ అయ్యేంత వరకు కూడా.
కింద బురద
బట్ వర్షం వస్తే చాలా ఇబ్బంది అవుతది.
కింద బురద చాలా ఎక్కువ ఉంది, మాకు తొక్కడానికే గలీజ్ ఉంది.
ఈ రోజు శుక్రవారం అయినా సరే చాలా జనం ఉన్నారు. అండ్ ఇక్కడ షాప్ కాదు, శనివారం ఉంటారు.
శుక్రవారం కాబట్టి ఉంటారు అక్క. అటు చూపించక్క. మా అడుగులు అంటూ పోతున్నాయి కింద, అంత బురద ఉంది. మీరే ఆలోచించండి.
నాకు చాలా ఓసిడి.
మా అక్క ఇప్పుడు ప్రదక్షిణం చేయబోతుంది.
శనివారం ఏడు వారాలు వస్తారు కదా, వాళ్ళైతే ఇక్కడే బయటే నడుస్తారు మొత్తం. ఒక సెవెన్ ప్రదక్షిణాలు చేస్తారు.
అవునా? మోకాలతో ఇక్కడ బయట.
ఆహా, మోకాలతో కాదు, నార్మల్ గానే నడుస్తారు. ఏడు రౌండ్లు అట్లా నార్మల్ గా మొత్తం సెవెన్ రౌండ్స్ వేసేటప్పటికి ఫోర్ కిలోమీటర్స్ వస్తుందంట.
చూపి అక్క అక్క ఓయ్
నువ్వు ఏం తీస్తున్నావు
పెద్దమ్మా పెద్దమ్మా
పెట్టించుకున్నావా?
పెద్దమ్మ చూడు. మేము ఇంతకు ముందు వెళ్ళినప్పుడు ఇదంతా నిండిపోయింది, ఇప్పుడు కొంచెం పర్లేదు. మా అక్క నేను ఎలాగోలా కష్టపడి మూడు మోకాల ప్రదక్షిణలు కంప్లీట్ చేసాం.
ఫైనలీ మేమైతే మ్యాక్సిమం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మోకాలు ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేస్తాము.
కంప్లీట్ చేసాం.
akshara కూడా చేసింది, వద్దు వద్దు అంటే చేసింది.
అక్కకు పాపం కంపెనీ ఇవ్వాలి కదా.
అసలు మా కాళ్ళు చూడండి,
మా కాళ్ళు
our legs became so numb actually. And వచ్చాము, అక్కడ టోకెన్ తీసుకుంటే ఇక్కడ ప్రసాదం ఇస్తారన్నమాట. అక్కడ టోకెన్ తీసుకొని ఇక్కడ ప్రసాదం తీసుకోవాలి. పులిహోర రెండు పులిహోర పులియా
రెండు పులిహోర
ఒక లడ్డు, రెండు పులిహోర ఒక లడ్డు. అక్కడ తీసుకున్న టోకెన్ ఇక్కడ ప్రసాదం ఇస్తారు మనకి.
వెళ్ళిపోతున్నాము. చెప్పక్క నెక్స్ట్ ఏ ఊరు? నిడదవోలు.
నిడదవోలు.
నిడదవోలు
akshara selfie తీద్దాం.
ఏం చేస్తారక్క అది?
అది ఇప్పుడు సపోజ్ తులాభారం అంటారు దాన్ని. నువ్వు ఎంత వెయిట్ ఉన్నావో ఆ వెయిట్తో బెల్లమైనా ఒక బియ్యమైనా అన్నదానం చేస్తారన్నమాట. తులాభారం అంటారు దాన్ని.
అంటే మనం ఇంత ఉంటే ఇంత ఇస్తారా?
నువ్వు అంత ఉండవు కదా,
ఓకే, నేను ఇంత ఉన్నాను, అంత ఇస్తారా చెప్పు.
ఆ నువ్వు ఎన్ని కేజీస్ ఉన్నావో అది కూడా అంత కేజీస్ వెళ్తారు.
థర్టీ థర్టీ
దర్శనం కంప్లీట్ అయిపోయింది, బయటకు వచ్చేసాం. నెక్స్ట్ డెస్టినీ వచ్చేసి నిడదవోలు.
నిడదవోలు.
సో అది ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుందని చెప్పారు.
సో మళ్ళీ ఇప్పుడు ఆటోలో కూర్చొని వెళ్ళాలి, వచ్చి ఎండబెట్టుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళాలి.
వెళ్ళాలి వెళ్ళాలి.
చెప్పుతున్నాడు నిడదవోలు. గట్టిగా
నిడదవోలు వచ్చేసాము.
బిర్యానీ అందరూ స్లోగా బిర్యానీ వాసన.
ఇదే లాస్ట్ డెస్టినీ. ఏ గుడి దగ్గర బిర్యానీ అంటుంది, అసలు బుద్ధి లేదు అక్షరాకి.
వెజ్
అక్షరాకి ఇందాకే పులిహోర తినిపించాను, చెయ్యి కడుక్కోలేదు, వాటర్ కూడా ఇవ్వట్లేదు నాకు ఎవరు.
వెజ్
అండ్ చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. వాళ్ళు అక్కడే ఉండిపోయారు ఆటోలో. అక్షరా నేను మా కాళ్ళు పట్టేసినాయి నడిచి నడిచి.
నిజంగా చెప్తున్నాను, అందరూ నాకు అసలుకే మోకాళ్ళు పోతుందంటే దాని మీదే గుద్దేస్తున్నారు ఎందుకు?
మొత్తానికి నేను చెప్పాను చెయ్యొద్దని చెప్పితే అబ్బే నేను చేస్తా నేను చేస్తానని చెప్పి చేసి
నా ముక్కు తీరాలి.
మొక్క అంటుంది అసలు ఏమో. డాడీ ఏమంటున్నారు డాడీ?
చికెన్ వస్తుంది.
ఉచిత దర్శనానికి వెళ్ళిపోతున్నాం మేము, ఎవరు లేరు. తోసేసి వెళ్ళిపోకు. మా ప్యాంట్స్ దెబ్బ కారిపోయినాయి, ఆటోలో వచ్చాం కదా, ఫుల్గా తడిచిపోయాం మేము. కింద అక్కడ మోకాలు ప్రదక్షిణాలు చేశారు అప్పటికే. ఇప్పుడు పెద్ద పని ఉంది, ప్రసాదం కొనుక్కొని తినేయాలి. అక్కడితో సక్సెస్ఫుల్లీ జర్నీ ఫినిష్ అయిపోద్ది, ఇంటికి వెళ్ళిపోతాం.
ఇంటికి వెళ్ళిపోతాం.
ఫైనల్లీ ఒక టూ గుడులు కూడా పూర్తి చేస్తాం మేము. టూ గుడులు కూడా పూర్తి చేస్తాం మేము. టూ గుడులు కూడా పూర్తి చేస్తాం మేము.
Women.
రెండు గుళ్ళకి వెళ్ళి వచ్చేసాము. లాస్ట్ గుడి ఇదే అయిపోయింది.
ఇది గాయస్ ఈ వీడియో. మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఈ వీడియో చూసినందుకు thank you. Bye
bye.